తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలతో Guntur ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో గురువారం జరిగిన ఈ సమావేశంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇందులో భాగంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో నిలబడిన వ్యక్తి కోవెలమూడి నాని అని, ఇరవై ఐదు సంవత్సరాలుగా నిస్వార్థంగా పార్టీ కోసం సేవలు అందించడం హర్షణీయమని అన్నారు. కోవెలమూడి నాని మాట్లాడుతూ స్వదేశంపై మమకారంతో ప్రజలకి సేవ చేయడానికి పెమ్మసాని రావడం శుభ పరిణామమని కొనియాడారు. పార్టీ నాయకులు తెనాలి శ్రావణ్ కుమార్, కోవెలమూడి నాని, డేగల ప్రభాకర్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎంతమంది నాయకులు మారిపోయినా ఒక కంటికి కనురెప్పలాగా తెలుగుదేశం పార్టీని కాపాడుతున్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి డైనమిక్ లీడర్ డేగల ప్రభాకర్ గారికి, నీతికి నిజాయితీకి మారు పేరైనటువంటి శ్రావణ్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న ప్రతిసారి నేనంటూ ఉన్నానని ముందుకొచ్చినటువంటి పశ్చిమ నియోజకవర్గ కలియుగ కర్ణుడు అయినటువంటి మా మా కోవెలమూడి నాని గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి అదేవిధంగా మహిళా కార్యకర్తలకి, పాత్రికేయులకి అందరికీ నా మనస్ఫూర్తి అభినందనలు. మరి ఒక్కసారి చరిత్రలోకి వెళ్తే అందరూ చెప్పారు రెండు వేల తొమ్మిది నుంచి ఆయన ఎంత కష్టపడ్డారు అని. రెండు వేల తొమ్మిదిలో ఆయన త్యాగం చేశారు, రెండు వేల పద్నాలుగులో త్యాగం చేశారు. అయితే ఆయన అంత త్యాగం చేసినా కూడా రెండు వేల పద్నాలుగులో ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని బాగు చేయాల్సింది పోయి ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వేరే వారికి సీట్ ఇచ్చినా కూడా ఆయన ఇంటి ఇంటికి వెళ్ళి ఒక జగన్ వే ఉన్నప్పటికీ అఖండ మెజారిటీతో గెలిపించినా కనీస కృతజ్ఞత లేకుండా ఆ రోజు ఆయన పార్టీ మారారు. అయినప్పటికీ మళ్ళీ ఈసారి ఈ నాలుగు సంవత్సరాలు అనేవి అత్యంత కష్టమైన సమయం. ఇలాంటి సమయంలో ముందుకొచ్చిన వ్యక్తులు ఈ AndhraPradesh చరిత్రలో అతి తక్కువ మంది.
అయినప్పటికీ నాని గారు వచ్చి అంత ఖర్చు పెట్టి అందరూ చెప్తా ఉన్నారు, నేను చూశాను కోవిడ్లో కానీ ఒక మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ పేదవాళ్ళకు అవసరమైనటువంటి అన్ని పరిస్థితుల్లోనూ కార్యకర్తలకి అండగా ఉండి ఆయన ఈ విధంగా ఉండటం, మళ్ళీ ఈరోజు బాబు గారు పిలిచి ఇలా అన్నా కూడా అలా ఉండటం అనేది ఈ ప్రపంచంలో అతి తక్కువ మందికి మాత్రమే సాధ్యం అని చెప్తా ఉన్నాను. వారు మొన్న ఒకసారి నన్ను కలిసినప్పుడు ఆయన చెప్పిన మాటలు వింటే నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే ఒక మనిషికి ముప్పై సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల జీవితమే వాడి వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకునేటి, ప్రపంచానికి తెలియజేసేటువంటి జీవితం. ఈ జీవితంలో రెండు వేల ఐదు నుంచి అంటే రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరాలు ఆయన నిస్వార్థంగా పార్టీకి చేయటం అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. నార్మల్ వ్యక్తులు ఎవరు ఇలా చేయలేరు. ఒక ఆధ్యాత్మికత మరేటువంటి హయ్యర్ పర్పస్ ఉన్న వ్యక్తులు మాత్రమే ఇలా చేయగలరని నేను మన సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు సమాజం పట్ల బాగా అవగాహన ఉన్న వ్యక్తి. అట్లాగే ఆయన వృత్తి డాక్టర్ అయినప్పటికీ సమాజంలో చాలామందికి ఏ విధంగా సహాయపడాలనే ఉద్దేశంతో మన ఆయన జన్మభూమి మీద మమకారంతో అమెరికాలో వైద్య వృత్తిలో ఉన్న అనేక సేవా కార్యక్రమాలు పల్నాడు డ్రాట్ ప్రాంతంలో కూడా వివిధ రకాల ట్యాంకర్లు, సుమారు నూట యాభై బోర్వెల్స్ ఇవన్నీ కూడా వేయించి ఎక్కడైతే మంచినీళ్ళకు కూడా ఇబ్బంది పడుతున్న, దాహార్తికి ఇబ్బంది పడుతున్న ప్రదేశాలు గుర్తించి ఆయన పది సంవత్సరాల కిందటే ఈ సేవా కార్యక్రమాలు ఆయన యొక్క ఫౌండేషన్ ద్వారా ఈ రాష్ట్రంలో చేస్తాం మనందరికీ తెలిసిన విషయమే. దానితో పాటు ఇక డైరెక్ట్గా ప్రజలతో మమేకమై ఒక సుదీర్ఘమైన రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో, ఒక నిజాయితీగా రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఆయన్ని నమ్మిన వాడిని, ఆయన నమ్మిన సిద్ధాంతాలని ఈ ప్రజలకి ఏ విధంగా ఈ జన్మభూమికి నేను రుణం తీర్చుకోవాలనే మంచి సంకల్పంతో ఆయన యొక్క ఈ ప్రస్థానం స్టార్ట్ చేశారు.